నా పేరు మక్బూల్ అన్న, నేను ఖమ్మంలో ఉంటా.
ఏం పేరు?
Maqbool, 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 Maqbool.
Okay okay, చెప్పండి.
ఏం లేదన్నా, ఈ కాలేజీ పిల్లగాళ్ళ గొడవ ఏందన్నా,
నువ్వే చెప్పాలా, నువ్వు అబ్జర్వ్ చేస్తున్నావు అది ఏంటో చెప్తున్నా.
ఎలక్షన్ల వరకు నువ్వు raghu వాడి మీద, ఎలక్షన్ల వరకు నువ్వును ఆ raghu వాడి మీద దుమ్మెత్తి పోసారు kcr మీద. వాడు ఓడిపోయిండు.
ఏమైంది?
వీడు వచ్చిండు, వీడు ఎదవ వస్తా దుర్మార్గుడు పనులు చేస్తాడు, ఆగం ఆగం చేస్తాడు తెలంగాణని. కానీ వీళ్ళ మీద విమర్శ చేయట్లే.
ఎందుకు చేయట్లేదు? ఎక్కడన్నా పొగుడుతున్నావా వాళ్ళని? మేము కూడా ఏదైనా సపోర్ట్ చేస్తున్నాం.
పొగడపోవటం కాదన్నా, పొగడపోవటం కాదు, అది ఎంత పాపం అది. ఆ నెమళ్ళు ఏం చేసినాయి, ఆ జింకలు ఏం చేసినాయి, ఆ భూములు ఏం చేసినాయి? అమ్ముకోవటానికి ఆ భూములే దొరికినాయా?
ఇప్పుడు మీరు
టీఆర్ఎస్ వాళ్ళు 14,000 ఎకరాలు తీసుకొని ఇచ్చింది, ఆ భూములు అమ్ముకోరాదు?
ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉన్న భూములు అంటారు అంతేనా? చూస్తారా రోజు?
అసలు ఈ విషయంలో నువ్వు డైలీ మీది ఆ వాయిస్ ఫోన్లది కూడా వింటానే ఉంటా.
నేనేమన్నా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నానా?
సపోర్ట్ చేయకపోవటం కాదు, వేలెత్తి చూపకపోవటం కూడా సపోర్ట్ చేసినట్టే.
ఎందుకన్నా అతను అయిన కాడికి చేస్తున్నా.
అన్యాయాన్ని అన్యాయం
ఇప్పుడు కాదు కాదు, నేను అన్న అన్న ఒక్క నిమిషం చెప్పేదో చెప్తారు, డైలాగ్ చెప్పండి.
కాదన్నా, అన్యాయాన్ని ఎత్తి చూపకపోవటం కూడా సపోర్ట్ చేసినట్టే,
అదే నేను ఇప్పుడు అన్ని పోయినా ఒక కరెక్టే మీరు చెప్పింది.
అంతేగా.
కానీ ఇప్పుడు నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఒక్కదానికే నేను ఇప్పటిదాకా పోలేదు. ఎందుకంటే నాకు కొన్ని పర్సనల్ పనులు ఉండే, అంటే కొంచెం ఇంకో పర్సనల్ అంటే చాలా ఎలా ఒక్క నిమిషం అన్న, దాని కారణాల చేత నేను కొంచెం లేట్ అయింది.
పనులు ఉంటే ఉండొచ్చు.
కానీ డెఫినెట్గా వెళ్తాను, మాట్లాడతాను. ఇప్పుడు మీకైనా ఒక్కొక్కసారి కొన్నిసార్లు కొన్ని కుదిరాయి కదా అంటున్నా. హలో అన్న, ఇప్పుడు మీరు ఉన్నారన్న మీకు
ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు అయితే ఇన్ని రోజులు మీరు మంచిగా దామ్ దుమ్లాడిచ్చిర్రు, దాన్ని పడగొట్టిర్రు, అది అయిపోయింది. మరి వచ్చినోడు చక్కగా నిలబెట్టాలి, పాలించాలి కదా.
అవును,
పూర్ణి అమ్మ లగచర్ల భూములు లాక్కోవడాలైనా, చౌటపల్లి సిమెంట్ ఫ్యాక్టరీ భూములు లాక్కోవడాలైనా, ఎక్కడ పడితే అక్కడ ఆగమేనా?
అదే
ఏం పడితే దాన్ని లాక్కోవడం, అమ్మక తెంగటం, జేబులు నింపుకోవడం, అదే revanth reddy పని. ఇంత ఘోరమా? వాడిని లోపలేయటం, వీళ్ళని లోపలేయటం, జర్నలిస్టులు లోపలేయటం.
వాళ్ళు ఏమంటారు అంటే మేము ఉపాధి ఇస్తాము, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాము.
ఇప్పుడు మీరు నువ్వు raghu మాట్లాడకపోతే ఏమనుకుంటారు అంటే, మీరు పక్క revanth reddy మనుషులు అనుకుంటారు జనం.
కాదన్న, ఇప్పుడు సరే ఒక్క ఇష్యూ కొంచెం లేట్ అయింది కానీ వేరే విషయాలు మాట్లాడలేదా?
వేరే విషయం కాదన్నా, అసలు ఎంతసేపు అటు ఇటు కాకుండా ఉంటున్నావు కానీ పక్క వాడు చేసిన తప్పుకు తప్పు అని ఏలు పెట్టి చూపి అట్లా, అది నేను అనేది.
KCR మీద రెచ్చిపోయినట్టు రెచ్చిపోవాలంటారు అంతేనా?
తప్పన్నా, తప్పదు కంపల్సరీ. ఎందుకంటే జరిగే అన్యాయాన్ని ఏలెత్తి చూపకపోతే జర్నలిస్ట్ ఎట్లయితాడన్నా చెప్పు.
ఇప్పుడు కాదన్నా, నన్ను చంద్రాయణ గుట్టకు తీసుకెళ్ళారు, అఫ్జల్ గంజ్ తీసుకెళ్ళారు. అప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 DSC చేసినప్పుడు నేను చేయలేదా? మీరు చూడలేదా?
అవన్నీ బాగానే ఉన్నాయి కదా, అందుకనేగా మిమ్మల్ని ఇప్పుడు నేను ఫోన్ చేసి అడిగేది, అందుకనేగా.
నన్ను ఇప్పుడు వాళ్ళకి రెచ్చిపోతేనే తీసుకుపోయి లోపల రాత్రి 12 2 గంటల దాకా ఉంచారు.
అసలు ఆ raghu కూడా కనుమరుగైపోయింది. అసలు raghu ఏం చేస్తాడు నాకు అర్థం కావట్లేదు. సప్పిడి సప్పిడి సచ్చిన పాము లెక్క అయిపోయింది ఆయన కూడా. నువ్వన్నా కొద్దిగా మాట్లాడుతున్నావు, raghu అసలు కనపడతలే కనపడతలేదు.
ఆయన ఛానల్ ఉంది, చేస్తున్నాడు.
చేస్తుండు కానీ అసలు ఏది అక్కడ. ఆ శివారెడ్డి పాపం బాగానే మొత్తుకుంటాడు శివారెడ్డి. అట్లా కనపడాలి కదన్నా, ఒక ఛానల్ అనేది ఉన్నట్టు ఆ ఛానల్ అనేది ఒక బాధ్యత తీసుకొని కనపడాలి కదా.
చేద్దాం చేద్దాం, గట్టిగా చేద్దాం. అయితే ఏమవుతుందండి అంటే ఇప్పుడు మీరు ఏమనుకోవద్దు, కొన్ని విషయాలు చెప్తే ఎప్పుడు వచ్చినా అమ్ముతూనే ఉన్నాడు అన్న. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎవడైతే కొందరు ప్రతిపక్షాలు వస్తున్నాయి కదా, అంటే ధర్నాకు రాస్తారో సంథింగ్. హలో చెప్పినాక నేను ఏమంటున్నాను వినండి అన్న, చెప్పినాక వినండి.
వస్తున్నాయన్నా, నేను ఎట్లా కాదు అనేది.
అయితే ఇప్పుడు అంతకుముందు ఉన్నోడు కూడా అమ్మిండు వాడు, ఇప్పుడు మళ్ళీ ఏమంటుండు, వాడు వచ్చి ఇట్లా అమ్ముతారా అట్లా అమ్ముతారా అంటుండు. మళ్ళీ రేపు వాడొచ్చినా అమ్మేటట్టున్నాడు. దీనికి పరిష్కారం ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు అన్నిటి మీద మనం అందరం కలిసి కొట్లాడాలనేమో నాకు అనిపిస్తుంది.
వాస్తవం అందరికంటే ఇప్పుడు అతను
ఇప్పుడు వాడు అధికారం కోసమే, మనమంటే నిస్వార్థంగా చేస్తున్నాం కానీ రాజకీయ పార్టీలు కేవలం అధికారం కోసమే చేస్తున్నాయి. అధికారం వచ్చినాక ఇప్పుడు కాంగ్రెస్ వాడు ఏమన్నాడు, మాకు వచ్చిన తర్వాత మీకు అందరికి మంచిగా చూసుకుంటాం, మీరు చెప్పినట్టు చేస్తామన్నారు. అలా వాడే
ఏం చేస్తాడు? ఒక్కటన్నా వాగ్దానం పూర్తిగా నింపిండా?
అదే అన్న ఇప్పుడు అదే
ఒక్కటన్నా ఒక రైతు బంధు పూర్తిగా చేయలేదు. ఆ ఆడోళ్ళకి 2500 అన్నాడు, వితంతులకు 4000 అన్నాడు. ఆ ప్రియాంక గాంధీ వచ్చి నిరుద్యోగులకు 4000 అన్నది. దాన్ని బట్టి మేము అనలేదు అన్నాడు.
అవును
అసలు వీళ్ళు ఎంత అబద్ధాలు ఆడతారే అన్న నాకు అర్థం కాదు.
అదే అన్న. ఇప్పుడు వీళ్ళు అట్లా అన్నారు, రేపు మళ్ళా కేటీఆర్ వచ్చి ఏమంటుండు, KCR వచ్చి మళ్ళీ KCR వస్తాడు, మేము అన్ని భూములు అన్నీ అమ్మినాయని తీసుకుంటాం, మీరు ఏది చెప్తే అది చేస్తామంటారు. కానీ మళ్ళీ వాళ్ళు వచ్చినాక కూడా భూములు అమ్ముతారేమో నాకు డౌట్ వస్తుంది అంటున్నారు. ఎవరు వచ్చినా
అందుకనే ఎవరినైనా అమ్మనీయకుండా మనం జాగ్రత్త పడ. ఇప్పుడు వాళ్ళు ఎట్లాగో ఒక 14,000 ఎకరాలు కొన్నారు, కొని పెట్టారు కదా. ఆ IT park, IT hub దాన్ని చెయ్యి.
మళ్ళీ ఇదంతా ఎందుకు? అవును కరెక్టే.
దాన్ని అది ఉందిగా, అది లేకపోతే అనుకోవచ్చు.
కాకపోతే మనం ఒకటే అన్నా, మనం ఏం చేయాలంటే అన్న, నాకు అనిపిస్తుంది చెప్తున్నా, అసలు ఏ గవర్నమెంట్ వచ్చినా ప్రభుత్వ భూములు అమ్మడానికి లేకుండా చేయాలి. ఏదైనా ఉంటే ప్రభుత్వం ఏదైనా కట్టని, ఆ కాలేజీ కడుతుందా, స్కూల్ కడుతుందా, పార్కు కడుతుందా, ఇంకేదైనా కడుతుందా అని ప్రభుత్వమే కట్టాలి. కానీ ఎవరికి అమ్మకుండా ఒక చట్టం తీసుకొచ్చేటట్టు పని చేస్తే మంచిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, మాకు గ్యారంటీలు పూర్తి చేయలేదని ఈ నాయకులు అంటున్నారు తప్ప ప్రజలు బయటకు వచ్చి ఎవడు అంటలేగా, ఎవడో ఒకడు అంటుండు. ఆ వాటి కోసం ఈ భూములు అమ్మటం ఎందుకు?
అదే మీరు అడుగుతారు కాబట్టి నేను భూములు అమ్ముతా అంటాడేమో, మళ్ళీ రేపు అది చెప్తాడేమో.
ఈ భూములు ఈ సంవత్సరం అమ్ముతాడు, ఈ సంవత్సరం అమ్ముతాడు, వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరం ఇంకేడన్నా ఖాళీగా ఉంటే, ఏడ ఖాళీగా ఉంటే ఆడ అమ్మడానికి ట్రై చేస్తాడా ఏంది?
మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా అంతేగా. ఇప్పుడు ఈయన ఉన్న వరకు తెలంగాణలో ఎక్కడ ఖాళీ ఉన్నా మొత్తం అమ్ముకుంటూ పోతాం అంటే ఇంకా తర్వాత ఏం మిగులుద్ది?
అందుకేనన్నా మనం ఈ రాజకీయ పార్టీలు అన్నిటి మీద వీళ్ళను ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద కొట్లాడదాము, రాజకీయ పార్టీల మీద కూడా మనం ఏం చేద్దామంటే అన్ని పార్టీలను మీరు అందరు కలిసి ఒక చట్టం తీసుకురండి.
మేం కాదన్న, ఫస్ట్
మీరంటే వీళ్ళనా అన్న, మనందరము వీళ్ళ మీద ఒత్తిడి, ఎమ్మెల్యేల మీద అందరి మీద ఒత్తిడి తీసుకొద్దాము అంటున్నా.
విలేకరులు. అసలు ప్రభుత్వానికి విలేకరుల భయం ఎక్కువ ఉండాలన్నా, ప్రభుత్వానికి విలేకరుల భయం ఎక్కువ ఉండాలి.
అదే అదే
వాడు తిట్టినా బయట పెట్టేటట్టు ఉండాలి, అప్పుడు కానీ వాడి భయం ఉంటుంది.
చేద్దామన్నా, నేను కూడా రేపు అన్నా ఎల్లుండి అన్నా డెఫినెట్గా నేను వెళ్తాను, మాట్లాడతాను. సరేనా?
Okay okay, thank you.
Right అన్న, thanks.
Okay okay.